హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు ఫ్రెండ్స్? బాగున్నారని అనుకుంటున్నా, అందులో నేను ఉండాలనుకుంటున్నా. Welcome back my YouTube channel Lucky Talks. అమ్మ స్టైల్ చేసిన పప్పుచారు అమ్మ నాకు నేర్పించింది. నా ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నానో చూడండి. టూ ఆనియన్స్ వేస్తాను, చిన్న ములక్కాళ్ళు, సొరకాయ, క్యారెట్, బెండకాయ, టమాటా, పచ్చిమిర్చి ఒకటి. ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నీ వేసేస్తున్నా అన్నీ వేసేస్తున్నా ఫ్రెండ్స్. ఇట్లా చింతపండు పులుసు పిసికి రెడీగా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ముక్కలకు సరిపడే చింతపండు పులుసు పోస్తున్నాను. ఇదిగోండి పసుపు వేస్తున్నాను, కొంచెం ఉప్పు వేస్తున్నాను. నాకు సరిప నాకు సరిపడా వేసుకుంటున్నాను. ఎలా చేసుకుంటారో తగినట్టు వేసుకోండి. నా స్టైల్లో మా అమ్మ నేర్పించినది పప్పుచారు చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇట్లా మా అమ్మ నాకు నేర్పించింది ఫ్రెండ్స్ పప్పుచారు. ఏమేమి వేస్తానో అన్నీ చూపిస్తూ ఇట్లా మూత పెట్టేసుకోండి ఫ్రెండ్స్, మరిగేటప్పుడు చూపిస్తాను. కానీ అమ్మ లేని వాళ్ళకే కదా మా ఫ్రెండ్స్ అమ్మ విలువ తెలుస్తుంది. మా అమ్మ ఉన్నప్పుడు అదే చెప్పేది, నేను లేనప్పుడే నీకు విలువ తెలుస్తుంది అని చెప్పింది. ఉన్నప్పుడు అసలు వినేదాన్ని కదా కానీ ఫ్రెండ్స్ మా అమ్మ మాట. కానీ మా అమ్మ చాలా వంటలు మంచిగా చేస్తుంది, చాలా బాగా చేస్తుంది ఫ్రెండ్స్ మా అమ్మ వంటలు. కానీ మిస్ అయిపోతున్నా ఇప్పుడే. ఇదిగోండి ఫ్రెండ్స్ ధనియాల పౌడరు, ఈ మరిగేటప్పుడు కొంచెం జీలకర్ర, కారం ఫ్రెండ్స్. అంటే మీకు తగినంత వేసుకోండి, నేను సరిపడా వేసుకుంటున్నాను. నాకు మీకు సరిపడా మీరు ఎంత తింటారో అంత తినే వేసుకోండి. ఇప్పుడు ఒకసారి తిప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉప్పు కారాలు అన్నీ సమానంగా ఉన్నాయేమో చూడండి. నేను ఇట్లా చూస్తున్నా ఫ్రెండ్స్, నేను చూసా ఫ్రెండ్స్, నాకు కరెక్ట్గా ఉన్నాయి. నేను వేసినవన్నీ నాకు కరెక్ట్గానే ఉన్నాయి. ఒక స్పూన్ చక్కెర కూడా వేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఫ్రెండ్స్ నా వంటలు నచ్చుతున్నాయి ఫ్రెండ్స్ మీకు అసలు అంటే నచ్చితే ఒక కామెంట్ చేయమంటున్నాను ఫ్రెండ్స్, ఒక కామెంట్ చేయండి. మీరు లైక్ కొడితేనే కదా ఫ్రెండ్స్ నేను వీడియో పెట్టంగానే వేరే వాళ్ళకి చూస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్, ఫార్వర్డ్ అవుతుంది కదా. ఒక లైక్ ఏంటి ఫ్రెండ్స్. ఇట్లా మరుగుతుంది ఫ్రెండ్స్, మళ్ళీ పోపు వేసేటప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. కొత్తిమీర వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ ఇచ్చింతేనే నాకు కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఒక కామెంట్ కూడా చేయండి, నచ్చితే సర్ప్రైజ్ చేసుకోండి నా వంటలు. మీరు అట్లా లైక్ ఇచ్చారనుకోండి నాకు కూడా ఇంట్రెస్ట్ పెడుతుంది వీడియో పెట్టాలని. కరివేపాకు, వెల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇది పోపు పోపు కావాల్సినవి ఫ్రెండ్స్. ముక్కలు కూడా మంచిగా ఉడికినాయి ఫ్రెండ్స్, ఇంకా పోపు వేయటమే. ఇట్లా వేగుతుంది కదా ఫ్రెండ్స్, లైట్గా ఇంగు వేసుకోండి. తిన్నవాళ్ళు స్క్రిప్ చేసేసేయండి. వేగిపోయింది ఫ్రెండ్స్ సాంబార్లో, అది పప్పుచారులో పోసేది, పప్పుచారులో పోసేస్తాను ఫ్రెండ్స్.
మూత పెట్టేసేయండి, వాసన పోకుండా ఉంటుంది, పోపు వాసన, వెల్లుల్లిపాయ వాసన పోకుండా ఉంటుంది. అయిపోయింది ఫ్రెండ్స్, మా అమ్మ చేతి నేర్పించిన పప్పు పుల్ పప్పుచారు. నచ్చితే ఒక లైక్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓ మీరు లైక్ కొడితే నా వీడియోస్ కొంచెం ఫార్వర్డ్ అవుతాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి LUCKY TALKS.